హాయ్ అండి. మా ప్రణతి అయితే నైట్ హోంవర్క్ రాసుకుంటా రాసుకుంటా అయితే ఒక పెన్ అయితే పెన్ పెన్సిల్ అయితే ఖాళీ అయిపోయిందండి. అయితే నార్మల్ పెన్సిల్తో రాసుకోమా, అప్సరా పెన్సిల్ చాలా ఉన్నాయి కదంటే, లేదు నేను రాసుకొనే రాసుకున్నది, అయితే నాకేం రాసుకోకుండా ఉండు, రేపు మీ మేడం నిన్నే కొడుతుంది అనేసి అయితే అంటుంటే ఇంకాస్త అయితే ఏడుస్తానని అయితే కొడతా ఉందండి. ఇంకైతే వాళ్ళ నాన్న స్వామి ఊరుకో స్వామి ఎందుకు ఊరికి ఏడిపిస్తావు అనేసి అయితే నన్ను అరుస్తున్నారు. ఇంకా అయితే కూతురు ఏడుస్తున్నది అనేసి అయితే నైట్కి నైటే వెళ్ళేసి అయితే పెన్ పెన్సిల్ అయితే తెచ్చుకున్నారండి. ఈ మధ్య మా ప్రణతి ఈ పెన్ పెన్సిల్కి బాగా అలవాటు అయిపోయింది. నార్మల్ పెన్సిల్ తోటి అయితే అసలు రాయటం లేదు. అప్పటికప్పుడు బయటకైతే వెళ్ళేసి వాళ్ళ నాన్నస్వామి అయితే పెన్ పెన్సిల్ అయితే కొనిచ్చారండి. కూతురు అడగాలి కానీ తిని శకంలో ఏదైనా కొనిస్తారు. పిల్లల కోసం అస్సలు వెనకాడరండి, అది ఎంత కాస్ట్ అయినా పర్లేదు, పిల్లలు హ్యాపీగా ఉంటే చాలనేసి అయితే చెప్తారు. నేనే ఎందుకు అనవసరం అన్నీ అనేసి అయితే అంటా ఉంటాను. కానీ ఇంట్లో ఎవరొకరు ఒకళ్ళు ఇలా ఉంటారు కదా, ఖర్చు చేసే వాళ్ళు ఒకళ్ళు, మిగిలిచ్చే వాళ్ళు ఒకళ్ళు అనేసి. ఇంకా ఫైనల్గా అయితే వెళ్ళేసి అయితే పెన్ పెన్సిల్ అయితే తెచ్చుకున్నారండి. అది కాస్త పెట్టేసరికి ఒక పావు గంట హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టింది. మా స్వామి దాన్ని టైం తీసుకొని మరి పెన్ పెన్సిల్లో పెట్టేసి వాళ్ళ కూతురికి అయితే ఇచ్చారు. మా ప్రణతి అది తీసుకొని అయితే చక్కగా రాసేసిందండి. ఇది ఒక పెద్ద ప్రాసెస్ లాగా ఉంది. దీన్ని పెన్ లాగైనా యూజ్ చేసుకోవచ్చు, పెన్సిల్ లాగైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది ఈచ్ వన్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఎంతో ఉందండి. ఫైనల్గా అటు చేసి ఇటు చేసి కూతురికి అయితే పెట్టేసి ఇచ్చేశారు. కూతురు హ్యాపీ. తర్వాత అయితే పూజ అయితే చేసుకున్నామండి. పూజకు లేట్ అవుతుంది స్వామి, త్వరగా రెడీగా స్వామి అంటే అది పక్కన పెట్టి కూతురు కోసం అయితే పెన్సిల్ తీసుకురావడానికి వెళ్ళారు. వీడిని అయితే సబ్స్క్రైబ్, టేక్ కేర్.